అందరికీ నమస్కారం. అన్ని ఏరియాలలోని అందరి బడ్జెట్లో ఇళ్ల స్థలాలను సమకూర్చే జల్దీ వెంచర్స్కి స్వాగతం. డియర్ కస్టమర్స్, మీరు చూస్తున్న ఈ అద్భుతమైన ఏరియా vijayawada సిటీకి అతి దగ్గరగా ఉన్న రామవరప్పాడు రింగ్ సెంటర్ నుంచి కేవలం పది నిమిషాల ప్రయాణంలోని Gudavalli గ్రామ పంచాయతీలో ఊరికి ఆనుకొని నివాస గృహ సముదాయాల నడుమ అన్ని ప్రభుత్వ అనుమతులతో అత్యున్నత ప్రమాణాలతో మీరు మునుపెన్నడూ చూడని నలభై ఐదు ఎకరాల సిఆర్డిఏ మరియు రేరా అప్రూవల్ కలిగిన gated community housing project, open plots mega project. వెంచర్లోని డెవలప్మెంట్స్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో డిజైన్ చేయబడిన mega gated community venture, A P C R D A మరియు RERA approved project, great entrance modern arch, ఇరవై నాలుగు గంటలు సెక్యూరిటీ సదుపాయం, అరవై అడుగులు మరియు నలభై అడుగుల విశాలమైన తారు రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సిస్టమ్ మరియు ఎలక్ట్రిసిటీ. ఈ ప్రాజెక్టు ఎంట్రన్స్లోనే అద్భుతమైన క్లబ్ హౌస్ నిర్మాణం. ఈ క్లబ్ హౌస్లో swimming pool, theatre, function hall, A C gym, suite rooms మరియు జాగింగ్ ట్రాక్స్. వెంచర్ మొత్తం రోడ్లకు ఇరువైపులా ఎవెన్యూ ప్లాంటేషన్, బ్యాంకు లోన్ సదుపాయం, independent houses, group houses, modern duplex villas మరియు అపార్ట్మెంట్స్ నిర్మాణాలతో గేటెడ్ కమ్యూనిటీ వెంచర్. డెవలప్మెంట్స్ విషయంలో ఎక్కడా రాజీ పడకుండా తీర్చిదిద్దుతున్న ఈ సూపర్ ప్రాజెక్టులో ఇంటి స్థలాన్ని కొనుగోలు చేసిన వారు నిజంగా అదృష్టవంతులే. ఈ అద్భుతమైన ప్రాజెక్టుని స్వయంగా చూడాలన్నా, మరిన్ని వివరాలు తెలుసుకోవాలన్నా వెంటనే ఈ నెంబర్లకి కాల్ చేసి సంప్రదించండి. ఈ వెంచర్ సరౌండింగ్ డెవలప్మెంట్స్ ప్రముఖ విద్యా సంస్థలైన శ్రీ చైతన్య, నారాయణ కాలేజీలకు ఆనుకొని ఈ వెంచర్ డెవలప్మెంట్ చేయబడి ఉంది. మేధ, హెచ్సిఎల్, IT హబ్లకు అతి చేరువలో ఈ వెంచర్. Ashok Leyland, Skoda, Volvo, Varun trucks వంటి షోరూములకు అతి చేరువలో ఈ వెంచర్. మచిలీపట్నం గన్నవరం ప్రపోజ్డ్ రెండు వందల అడుగుల రోడ్డుకు అతి చేరువలోనే ఈ వెంచర్. vijayawada ఇన్నర్ రింగ్ రోడ్డుకి అతి దగ్గరలో, గన్నవరం ఎయిర్పోర్టుకి అతి సమీపంలో.
గన్నవరం చిన్న అవుటుపల్లి సిద్ధార్థ మెడికల్ కాలేజీకి అతి దగ్గరగా, vijayawada టు విశాఖపట్నం నేషనల్ హైవేకి అతి చేరువలో ఈ వెంచర్. ఈ అద్భుతమైన సిఆర్డిఏ రేరా అప్రూవల్ కలిగిన వెంచర్లు గజం రేటు కేవలం ఇరవై వేల రూపాయలు మాత్రమే. అతి త్వరలో రానున్న ఈ సంస్థ వారి మెగా ప్రాజెక్ట్స్ నున్న రామచంద్రాపురంలో గన్నవరం హెచ్సిఎల్ బ్యాక్ సైడ్ మరియు ఇబ్రహీంపట్నం కేతనకొండ వద్ద. డియర్ ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వెంచర్లు ఎప్పుడూ రావు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కొనుగోలు చేసిన వారే నిజమైన అదృష్టవంతులు. మీరు చూస్తున్న మన ఈ ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసినదిగా నా ప్రత్యేక మనవి, విన్నపము, విజ్ఞాపన. Thank you, thank you all. Free site visit కొరకు మరియు అన్ని వివరాల కొరకు వెంటనే కాల్ చేయండి.